హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక money saving ఐడియా అయితే చెప్తాను. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 23,820 రూపాయల నుంచి 1,19,100 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అది కూడా కేవలం ఒక 10 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయండి. అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతాయి కదా. అలాంటి స్కీమ్స్ గురించి అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి ఆ వీడియోస్ కూడాను. చక్కగా మళ్ళాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులు అనేటివి మనం చేసే ఖర్చుల్లోనే కొంత కొంత ఖర్చులను తగ్గించుకుంటూ చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు మనకు ఉపయోగపడతాయి కదండి. ఇంకా ఈ వీడియోలో అయితే 1 year money saving idea అండి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, నేను చూపించే పద్ధతిలో డబ్బులు కనుక సేవ్ చేసుకుంటే 23,820 రూపాయల నుంచి 1,19,100 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇప్పుడు సంవత్సరానికి ఒక 12 నెలలు ఉంటాయి కదండి. ఈ 12 నెలలకి మనము డబ్బులు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు జనవరి నెలలో మనకి 31 రోజులు ఉంటాయి కదా. ఈ 31 రోజులు కూడాను రోజుకు ఒక 10 రూపాయలు చొప్పున జనవరి నెలలో ఈ 31 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి. ఇలా రోజుకు ఒక 10 రూపాయలు చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 310 రూపాయలు అయితే అవుతాయి కదా. ఈ 310 రూపాయలు కూడాను ఒక బాక్స్లో అయితే వేసుకోవాలండి. తర్వాత 28 రోజులు ఉంటాయి కదా ఫిబ్రవరి నెలలో మనకి. ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి కదా మనకి. ఈ 28 రోజులు కూడాను రోజుకు ఒక 20 రూపాయలు చొప్పున డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలి. రోజుకు ఒక 20 రూపాయలు చొప్పున ఒక 28 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 560 రూపాయలు అయితే అవుతాయి కదా. ఇవి కూడాను మనము జనవరి నెలలో దాచుకుంటాం కదా 310 రూపాయలు, ఆ బాక్స్లోనే ఈ ఫిబ్రవరి నెలలో దాచుకున్న 560 రూపాయలు కూడా వేసుకోవాలండి. డబ్బులు అనేటివి కదిలించకుండా ఇలానే సేవ్ చేసుకుంటేనే నేను చెప్పేంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలమండి. తర్వాత మనకి మార్చి నెలలో 31 రోజులు ఉంటాయి కదండి. ఈ 31 రోజులు కూడాను మనం రోజుకు ఒక 30 రూపాయలు చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 930 రూపాయలు అయితే అవుతాయి కదా. ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదండి. ఈ ఏప్రిల్ నెలలో 30 రోజులు కూడాను రోజుకి 40 రూపాయలు చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి. రోజుకి 40 రూపాయలు చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1200 రూపాయలు అయితే అవుతాయి కదా. మే నెలలో మనకి 31 రోజులు ఉంటాయి కదండి. ఈ మే నెలలో ఈ 31 రోజులు ఉంటాయి కదా, రోజుకి మనం 50 రూపాయలు చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1550 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత జూన్ నెలలో మనకి 30 రోజులు ఉంటాయి కదండి. ఈ 30 రోజులు కూడా మనం రోజుకి ఒక 60 రూపాయలు చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 1800 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత మనకి జూలై నెలలో 31 రోజులు ఉంటాయి కదా. ఈ జూలై నెలలో 31 రోజులు కూడా మనము రోజుకు 70 రూపాయలు చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 2,170 రూపాయలు అయితే అవుతాయి కదండి. తర్వాత ఆగస్ట్ నెల అండి. ఆగస్ట్ నెలలో కూడా మనకి 31 రోజులే ఉంటాయి కదా. ఈ 31 రోజులు కూడాను మనం రోజుకు ఒక 80 రూపాయల చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,480 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత సెప్టెంబర్ నెలలో మనకి 30 రోజులు ఉంటాయి కదా. ఈ 30 రోజులు కూడాను రోజుకు ఒక 90 రూపాయల చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి సెప్టెంబర్ నెలలో. ఇలా రోజుకు ఒక 90 రూపాయల చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,700 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత అక్టోబర్ నెలలో అండి. అక్టోబర్ నెలలో మనకి 31 రోజులు అయితే ఉంటాయి కదా. ఈ 31 రోజులు కూడాను రోజుకు ఒక 100 రూపాయల చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3,100 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత నవంబర్ నెల అండి. నవంబర్ నెలలో మనకి 30 రోజులు ఉంటాయి కదండి. ఈ 30 రోజులు కూడా మనం రోజుకు ఒక 110 రూపాయల చొప్పున 30 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3,300 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ తర్వాత డిసెంబర్ నెల అండి. డిసెంబర్ నెలలో మనకి 31 రోజులు ఉంటాయి కదా. ఈ 31 రోజులు కూడాను మనం రోజుకు ఒక 120 రూపాయల చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3,720 రూపాయలు అయితే అవుతాయి కదా. మొత్తం కలిపి అంటే మనము జనవరి నెలలో 310 రూపాయలు సేవ్ చేసుకున్నాము నెల మొత్తం మీద కలిపి. కొంతమందికి monthly monthly salaries వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళము చక్కగా మనం చేసే ఖర్చుల్లోనే ఇప్పుడు కూరగాయల్లో కానీ అండ్ ఫ్రూట్స్లో కానీ సరుకుల్లో కానీ అలా ఇంకా ఎగ్స్లో కానీ నాన్ వెజెస్లో కానీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాటిల్లో కొంచెం కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటూ జనవరి నెలలో ఒక 310 రూపాయలు, ఫిబ్రవరి నెలలో 560 రూపాయలు, మార్చి నెలలో 930 రూపాయలు, ఏప్రిల్ నెలలో 1200 రూపాయలు, మే నెలలో 1550 రూపాయలు, జూన్ నెలలో 1800 రూపాయలు, జూలై నెలలో 2170 రూపాయలు, ఆగస్ట్ నెలలో 2480 రూపాయలు, సెప్టెంబర్ నెలలో 2700 రూపాయలు, అక్టోబర్ నెలలో 3100, నవంబర్ నెలలో 3300 రూపాయలు, డిసెంబర్ నెలలో 3720 రూపాయలు. ఇలా నెలకు ఒకసారైనా సేవ్ చేసుకోవచ్చు. నెల మొత్తం మీద కలిపి ఒకేసారి సేవ్ చేసుకోవచ్చు ఏదైనా ఒక రోజు. అంటే మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చు అనేది తగ్గించుకుంటూ ఇలా నెల మొత్తం మీద ఒకేసారి అయినా సేవ్ చేసుకోవచ్చు. కొంతమందికి monthly monthly salaries కాకుండా ఏ రోజు శాలరీ ఆ రోజు వస్తూ ఉంటుంది కదండి. అంటే కొంతమంది ఈ మధ్య కామెంట్స్ అలా చేస్తూ ఉన్నారు. కొంతమందికి రోజుకి 300 రూపాయల శాలరీ వస్తుందంట, కొంతమందికి 500 వస్తుందంట, అలా కామెంట్స్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే నెల మొత్తం మీద సరుకులు అవి తెచ్చుకోవటానికి కుదరదు కదా. ఏ రోజు సరుకులు ఆ రోజు తెచ్చుకుంటూ ఉండాలి, ఏ రోజు కూరగాయలు ఆ రోజు తెచ్చుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు చక్కగా రోజుకు ఒక 10 రూపాయల చొప్పున, 20 రూపాయల చొప్పున, అలా 30 రూపాయల చొప్పున అలా మనం సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ఫస్ట్ నెలలో జనవరి నెలలో 10 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి, ఫిబ్రవరి నెలలో 20 రూపాయల చొప్పున, మార్చి నెలలో 30 రూపాయల చొప్పున, ఏప్రిల్ నెలలో 40 రూపాయల చొప్పున, మే నెలలో 50 రూపాయల చొప్పున, జూన్ నెలలో 60 రూపాయల చొప్పున, జూలై నెలలో 70 రూపాయల చొప్పున, ఆగస్ట్ నెలలో 80 రూపాయల చొప్పున, సెప్టెంబర్ నెలలో 90 రూపాయల చొప్పున, అక్టోబర్ నెలలో 100 రూపాయల చొప్పున, నవంబర్ నెల 110 రూపాయల చొప్పున, డిసెంబర్ నెలలో 120 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలి. రోజుకి కొంత కొంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే రోజుకి ఇలా ఇంత ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలండి. అంటే నెలకి ఇంత ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బులన్నీ కూడాను ఒకే దాంట్లో వేసుకోవాలండి, ఒకే బాక్స్లో వేసుకోవాలి. ఆ డబ్బులు అనేటివి కదిలించకుండా అలాగే సేవ్ చేసుకున్నాం అనుకోండి, 12 నెలలకి కలిపి 23,820 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే, ఇప్పుడు నేను మీకు చెప్పిన పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే 23,820 రూపాయలు సేవ్ చేసుకుంటామండి. ఇలానే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 1 ఇయర్ ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 1 ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, 47,640 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక 3 ఇయర్స్ సేవ్ చేసుకున్నాం అనుకోండి, 71,460 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 95,280 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. అదే మనం ఒక 5 ఇయర్స్ పాటు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,19,100 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో చేసే ఖర్చుల్లోనే రోజుకి కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకొని అండ్ నెలకి కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకొని చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అంటే కూరగాయల దగ్గర వాటి దగ్గర మనం చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అండ్ కరెంటు బిల్లు దగ్గర ఇంకా అలా కొన్నిట్లో కొన్నిట్లో మనం ఖర్చులు అనేవి సేవ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదా. అంటే పిస్నార్తనంగా ఉండమని ఏం చెప్పట్లేదు నేను, పొదుపుగా ఖర్చు చేసుకోమని చెప్పి చెప్తున్నాను. పిస్నార్తనం వేరు, పొదుపు అనేది వేరండి. కానీ చాలామంది పిస్నార్తనము పొదుపు రెండు ఒకటే అనుకుంటూ ఉంటారు. నా ఉద్దేశం ప్రకారము పిస్నార్తనం అంటే అవసరమైన వస్తువులు కొనకుండా డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళని పిస్నార్దారులు అంటారండి. మనకు అవసరమైన వస్తువులు కొంటూనే వాటిల్లో మనము డబ్బులు అనేటివి సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, దాన్ని పొదుపు అంటారు. అసలు కొనకుండా ఉండేదాన్ని పిస్నార్తనం అంటారండి. కొంటూనే మనము వాటిల్లో కొంచెం ఖర్చు అనేది సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి అనుకోండి, అసలు కూరగాయలు కొనకుండా ఉండటాన్ని పిస్నార్తనం అంటారు. కూరగాయలు కొనుక్కుంటూ వాటిల్లో మనము ఒక 100 రూపాయలు కూరగాయలు కొనాలనుకున్నాం అనుకోండి, ఆ 100 రూపాయల్లో ఒక 20 రూపాయలన్నా మిగిల్చగలిగామనుకోండి, ఒక 10 రూపాయలన్నా ఒక 5 రూపాయలన్నా అలా మిగిల్చగలిగామనుకోండి, దాన్ని పొదుపు అంటారు కదండి. నా ఉద్దేశం ప్రకారం అది. మీరేమంటారు కామెంట్ చేయండి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. అంటే రోజుకి 300 రూపాయలు సంపాదించే వాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవాలో ఉంది. అండ్ అలానే రోజుకి 500 రూపాయలు సంపాదించే వాళ్ళు ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడా ఒకసారి. ఇలా మనము మంత్లీ మంత్లీ సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నామనుకోండి, ప్రతి నెల కూడా ఇలానే సేవ్ చేసుకోగలం మేము అనుకుంటూ ఉన్నారనుకోండి, చక్కగా ఇలా నెల నెల సేవింగ్స్ చేసుకున్న డబ్బుల్ని స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అయితే అవుతూ ఉంటాయి కదా. అంటే గోల్డ్ స్కీమ్స్లో కానీ, ఇంకా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ, అలా బ్యాంకులో స్కీమ్స్ కానీ, అలా స్కీమ్స్ కట్టుకున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి రెట్టింపు అవుతూ ఉంటాయి. అలాంటి స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడా. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను. అండ్ మంత్లీ అంటే మంత్లీ మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకి అండ్ ఏ రోజు సంపాదన ఆ రోజు సంపాదించే వాళ్ళకి వీడియోస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను. ఎవరికన్నా యూజ్ అవుతాయేమో చూడండి ఒకసారి ఆ వీడియోస్.
మనము ఇప్పుడు సేవింగ్స్ అనేటివి చేసుకుంటే మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు ఉపయోగపడతాయి కదండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఎలా దాచుకోవాలో చెప్పాను కదా. అంటే ఇప్పుడు మనకి జూన్ నెల రన్ అవుతూ ఉంది కదండి. నెక్స్ట్ మంత్ జూలై నెల కదా. జూలై నెల నుంచి బిగిన్ చేసుకొని, అంటే జూలై నెలలో నేను మీకు రోజుకు 70 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా, 31 రోజుల పాటు. ఇలా జూలై నెలలో రోజుకు 70 రూపాయల చొప్పున 31 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 2,170 రూపాయలు అవుతాయి అని చెప్పాను కదండి. ఇలా జూలై నెల నుంచి బిగిన్ చేసుకొని మళ్ళీ జూలై నెల వచ్చే వరకు సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, 23,820 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, నేను చెప్పిన money saving idea అయితే తను ఫాలో అవుతున్నారంట, అంటే తను సేవ్ చేసుకుంటున్నారంట. 1 year money saving idea అయితే మొన్న ఈ మధ్య ఒక 1 year money saving idea అయితే వీడియో అయితే పెట్టాను నేను. ఆ వీడియో చూసి ఆ సిస్టరు ఇంట్లో మనీ సేవ్ చేసుకుంటున్నారంట, నాకైతే కామెంట్ చేశారు. ఆ వీడియోస్ చూసి ఒకళ్ళు ఇద్దరు సేవింగ్స్ అనేటివి చేసుకుంటే నాకు కూడా కొంచెం హ్యాపీగానే ఉంటుంది కదా. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో చాలా money saving ideas ఉంటాయి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి ఉంటాయి, అండ్ గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్టా అండ్ కాయిన్స్ కొంటే బెస్టా అనే వీడియోస్ ఉంటాయి. అంటే ఇప్పుడు గోల్డ్ కూడాను రోజు రోజుకి రేట్ అనేది పెరిగిపోతూ ఉంది కదండి. గోల్డ్ మీద కూడా ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్ అండి. అంటే వేస్ట్గా శారీస్ అండ్ ఫర్నిచరు వాటి మీద ఇన్వెస్ట్ చేసే కన్నా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్. ఈ వీడియోలో నేను మీకు ఈ 1 year money saving idea చెప్పాను కదా. ఇలా దాచుకున్న డబ్బులు పెట్టి గోల్డ్ తీసుకోవటం బెస్ట్ కదండి. ప్రతి ఇయర్ కూడా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకొని గోల్డ్ అనేది కొనుక్కోవటం బెస్ట్. ఇప్పుడు 1 ఇయర్ పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, నేను చూపించే పద్ధతిలో 23,820 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. ఈ డబ్బులతో ఒక 2 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇంకా మన ఛానల్లో ఈ గోల్డ్ కాయిన్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే గోల్డ్ కాయిన్ కొంటే మనకి మేకింగ్ ఛార్జెస్ ఎంత ఎంత అవుతాయి అనే వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి ఆ వీడియో కూడాను. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డ్ జ్యువెలరీ కన్నా గోల్డ్ కాయిన్ కొనుక్కున్నాం అనుకోండి, మనకు మేకింగ్ ఛార్జెస్ అనేటివి తక్కువ ఉంటాయి. గోల్డ్ సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చక్కగా కాయిన్స్ కొనుక్కోవటం బెస్ట్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.